Breaking news చూస్తున్నాము. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీకి ఈడీ షాక్. భూ కుంభకోణం కేసు ఛార్జ్ షీట్ లో ప్రియాంక పేరు చేర్చింది ఈడీ. హర్యానాలో రెండు వేల ఆరు రెండు వేల పది మధ్య ఐదు ఎకరాల లావాదేవీల కేసుకు సంబంధించింది ఇది. ఇందులో ప్రియాంక గాంధీ ప్రమేయం ఉందని ఈడీ నిర్ధారిస్తోంది. నూట ముప్పై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని కాంగ్రెస్ జరుపుకుంటున్న వేళ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ షాక్ ఇచ్చింది. హర్యానాలో జరిగిన భూ కుంభకోణం కేసులో భాగంగా ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందులో ప్రియాంక గాంధీ పేరును చేర్చింది ఈడీ. ఫరీదాబాద్ లో ఐదెకరాల వ్యవసాయ భూమిని రెండు వేల ఆరులో ఢిల్లీకి చెందిన హెచ్ఎల్ పహ్వా అనే రియల్ ఎస్టేట్ ఏజెంట్ నుండి కొనుగోలు చేశారు. రెండు వేల పది ఫిబ్రవరిలో అదే భూమిని అదే వ్యక్తికి విక్రయించారు. ఈ రెండు లావాదేవీల్లో ప్రియాంక గాంధీ పాత్ర ఉన్నట్లుగా ఈడీ ఆరోపించింది. ఆమె పేరును ఛార్జ్షీట్లో చేర్చడం ఇప్పుడు అసలు పాయింట్. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీకి ఈడీ షాక్ ఇచ్చింది. భూ కుంభకోణం కేసు ఛార్జ్ షీట్ లో మొట్టమొదటిసారి ప్రియాంక గాంధీ పేరు చేర్చింది. హర్యానాలో రెండు వేల ఆరు రెండు వేల పది మధ్య జరిగిన ఐదు ఎకరాల లావాదేవీల కేసుకు సంబంధించి అప్డేట్ ఇది. ఇందులో ప్రియాంక గాంధీ ప్రమేయం ఉందని ఈడీ ఆరోపిస్తూ తన పేరుని చేర్చింది. నూట ముప్పై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని కాంగ్రెస్ జరుపుకుంటున్న వేళ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ షాక్ ఇచ్చింది. హర్యానాలో జరిగిన భూ కుంభకోణం కేసులో భాగంగా ఛార్జ్షీట్ దాఖలు చేసింది ఈడీ. అందులో ప్రియాంక గాంధీ పేరును చేర్చింది. ఫరీదాబాద్ లో ఐదెకరాల వ్యవసాయ భూమిని రెండు వేల ఆరులో ఢిల్లీకి చెందిన హెచ్ఎల్ పహ్వా అనే రియల్ ఎస్టేట్ ఏజెంట్ నుండి కొనుగోలు చేశారు. రెండు వేల పది ఫిబ్రవరిలో అదే భూమిని అదే వ్యక్తికి విక్రయించారు. ఈ రెండు లావాదేవీల్లో ప్రియాంక గాంధీ పాత్ర ఉన్నట్లుగా ఈడీ ఆరోపించింది. ఆమె పేరును ఛార్జ్షీట్లో ఇప్పుడు చేర్చడమే ఇంట్రెస్టింగ్ గా మారింది.